Madam madam
అటే వెళ్ళిపోండి. అమ్మా అమ్మా
ఫోన్ వస్తుంది.
వాళ్ళు అలా చేసింది ఆయన వాళ్ళకి.
తీసుకునేసామా ఉండరా రే.
I'm the one of the producer. I'm the one.
నా ఉన్నా ఉన్నా
మళ్ళీ మధ్యలో
మేడం ఎట్లా చూడండి.
ఎట్లా చూడాలా? ఏ ఆ హెయిర్ స్టైల్ అడిగి తీసుకురే, విగ్గు నీ పనికి వస్తుంది.
Can I take a photo with you?
Sure, అండి. Where do you want?
Present Telangana S C S T commission.
తీయండి మీరే తీయండి.
Sir నేను మీకు పంపిస్తాను.
ప్రియా వా,
Hi. Hello. I'm her daughter actually.
ఇక్కడ చూడండి.
Big fan of your movie.
Madam.
Thank you so much. Thank you. All the best.
వాళ్ళది ఏందన్నా?
ఏం చేసేది? పైన పెట్టేసుకో నేనా?
జరిగింది దర్శన్. యాక్చువల్లీ నాకు ఫస్ట్ టైం తిరుమల రావడం, సో చాలా స్పెషల్. అండ్ థర్టీ ఫైవ్ టీమ్తో రావడం ఇంకా స్పెషల్, ఎందుకంటే మూవీ బాగా చేయడం, ఆ, అందరూ ఆ, ఇంత మంచి రెస్పాన్స్ ఇవ్వడం, ఇవన్నీ చాలా ఆ, మా టీంకి ఇది దీనికన్నా పెద్ద సంతోషం ఏం లేదు. సో ఇక్కడ రావడం ఫస్ట్ టైం వచ్చాను, అవును. అండ్ ఇది అంటే సరస్వతి ప్రసాద్ వాళ్ళ ఇల్లు కూడా తిరుపతిలో ఉంది కాబట్టి ఇక్కడ నుంచి మొదలు పెట్టడం చాలా ఆనందంగా ఉంది. అండ్ చాలా బాగా జరిగింది దర్శనం. Thank you so much.
Next project?
ఇప్పుడు ఏం లేదండి, ఇంకా ఏం సైన్ చేయలేదు.
సార్, డైరెక్టర్ గారు.
తిరుమల కొండ దిగువన చేసాం తిరుపతి. ఆ స్వామివారి ఆశీస్సులతో సినిమా కూడా చ- బాగా విజయవంతంగా ప్ర ప్రదర్శింపబడుతుంది. ఓకే, సినిమా సినిమా కూడా వి- విజయవంతంగా ప్ర ప్రద- ప్రదర్శించబడుతుంది. చాలా ఆనందంగా ఉందండి టీంతో రావడం. తిరుపతిలో కదా, సో సో ఇ- ఇక్కడ మొదలు పెట్టడం, వెంకన్న స్వామి ఆశీస్సులు ఉన్నాయి, పెద్ద ఆయన మాతోనే ఉన్నాడు, అంతవరకు చెప్పగలను.
థర్టీ ఫైవ్ చిన్న కథ కాదు అనే సినిమా ఇంత విజయోత్సవంగా ముందుకెళ్తున్నందుకు స్వామివారికి thank you చెప్పడానికి మా టీం అంతా వచ్చాం. చాలా సంతోషంగా ఉంది. ఆ, పెద్ద ఆయనే మమ్మల్ని ముందు నుండి నడిపించాడు. వన్స్ అగైన్ థర్టీ ఫైవ్ చిన్న కథ కాదు టీం నుంచి thank you, thank you so much.